కంచ గచ్చిబౌలి భూములపై విచారణను హైకోర్టు 3 వారాలకు వాయిదా వేసింది. TGIIC కంచ గచ్చిబౌలి భూములను అప్పజెప్పడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో వేర్వేరుగా 4 ప్రజాప్రయోజన వ్యాజ్యాలు దాఖలయ్యాయి. ఈ పిటిషన్లపై తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ యార రేణుకలతో కూడిన ధర్మాసనం మరోసారి విచారణ చేపట్టింది. పార్టీ ఇన్ పర్సన్గా ఉన్న కేఏ పాల్ సమయం కోరడంతో హైకోర్టు విచారణను వాయిదా వేసింది. కంచ గచ్చిబౌలి భూములను ప్రభుత్వం టీజీఐఐసికి అప్పజెప్పింది. ఈ భూములను అభివృద్ధి చేసి IT కంపెనీలకు కేటాయించేలా TGIIC ప్రణాళిక సిద్ధం చేసింది. ఈ మేరకు అక్కడ చెట్లను నరికివేసి భూమిని చదును చేస్తున్న సమయంలో వటా ఫౌండేషన్తో పాటు మరికొంతమంది హైకోర్టులో ప్రజాప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. అక్కడ ఎలాంటి పనులు చేపట్టొద్దని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. చెట్ల నరికివేతపై పలు పత్రికల్లో వచ్చిన కథనాల ఆధారంగా సుప్రీంకోర్టు సైతం సుమోటోగా విచారణకు స్వీకరించింది. నరికివేసిన చెట్ల స్థానంలో మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది.